నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల పది పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల డెబ్బై ఒక్క ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఏడు వందల పది ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల ఇరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల నూట ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై మూడు దినార్ల ఐదు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఏడు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల మూడు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి ఏడు పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల పది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో మన dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.